పటాస్ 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 ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ ప్రోగ్రాం గురించి చర్చలు నడుస్తున్నాయి. ఎందుకో తెలుసా? మా మ్యూజిక్ తో ఎంట్రీ ఇచ్చిన Ravi ఆ తర్వాత ఢీ జూనియర్స్ లో ప్రత్యక్షమై లాస్యాతో జతకట్టి ఒకరిపై ఒకరు సెటర్లు వేసుకుంటూ ఢీ జూనియర్స్ కి మంచి రేటింగ్ తీసుకొచ్చారు. ఆ ప్రోగ్రామ్ తో వారికి వచ్చిన ఫేమ్ అంతా ఇంత కాదు. అలాగే వాళ్ళిద్దరి పైన ఇంకొకటి కూడా వచ్చింది. అవేనండి రూమర్స్. వాటికి మన ఇండస్ట్రీలో కొదవే ఉండదు కదా. కానీ చాలా రోజులు వాళ్ళు ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని కూడా చక్కెర్లు కొట్టాయి కొన్ని వార్తలు. కానీ Ravi లాస్య మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఎవరి ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉండిపోయారు. కానీ ఇంకొందరు మాత్రం లాస్య సూసైడ్ చేసుకుందని, అందుకే ప్రోగ్రామ్స్ కు దూరంగా ఉంటుందని కూడా వార్తలు గుప్పించారు. కొన్ని రోజుల వరకు ఆ వార్తలు మీడియాలో సంచలనాలు సృష్టించాయి. దానిపై లాస్య స్పందిస్తూ అలాంటిది ఏమీ జరగలేదని, తను కొంచెం బిజీగా ఉండడం వల్లనే ఇలాంటి వార్తలు వచ్చాయని తన ఫ్యాన్స్ కు క్లారిటీ ఇచ్చేసింది. కట్ చేస్తే ఒక మరాఠీ కుర్రాన్ని ఏకంగా ఎంగేజ్మెంట్ చేసుకుని దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోను తన సోషల్ మీడియాలో పెట్టి ఫ్యాన్స్ కు గట్టి షాక్ ఇచ్చింది. తాజాగా Ravi Sreemukhi పటాస్ ప్రోగ్రామ్ ని దుమ్ము రేపుతున్నారు. తనదైన స్టైల్లో పంచులు వేస్తూ జనాల్ని నవ్విస్తున్నారు. రేటింగ్ మాత్రం తన్నుకుంటూ వస్తుంది పటాస్ ప్రోగ్రామ్ కి. జబర్దస్త్ తర్వాత చాలా వ్యూస్ ను సంపాదించుకున్న కామెడీ షో కూడా పటాస్ నే కావడం విశేషం. ఈ ప్రోగ్రామ్ లో హైలైట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే Ravi Sreemukhi మధ్య జరిగే డబుల్ మీనింగ్ డైలాగ్స్. అసలు ఈ ప్రోగ్రామ్ ఒక మాస్ ప్రేక్షకుడు కూర్చొని పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేలా ఉంటుంది. ఇటీవల ఇటీవల కాలంలో Ravi ఫేస్బుక్ చాటింగ్ వచ్చినప్పుడు చాలా మంది ప్రేక్షకులు రవిని డైరెక్ట్ గా కొన్ని ప్రశ్నలు కూడా అడిగేశారు. అందులో భాగంగానే మంగళవారం ఫిబ్రవరి ఏడున టెలికాస్ట్ అయిన ప్రోగ్రామ్ లో Sreemukhi రవిని ఒక మాట అనేసింది. నువ్వు నీ చాదస్తం అనే టాపిక్ కి ప్రేక్షకులు ఇంట్రెస్టింగ్ గా చెప్తుంటే మధ్యలో Sreemukhi ఎంటర్ అయ్యి నైట్ టైమ్ లో పడుకునే ముందు చీపురు పెట్టుకుని పడుకుంటాడని, చుచ్చుకు వెళ్లాలన్నా నన్ను తీసుకువెళ్తాడని నోరు జారేసింది Sreemukhi. ఆ తర్వాత సడన్ గా నాలుగు ఖర్చుకొని ఎడిటింగ్ లో తీసేసేయండి అనేసింది. కానీ అవన్నీ కూడా లైవ్ లో వచ్చేసాయి. ఇంకేముంది, పటాస్ ప్రేక్షకులు ఒకటే ఆలోచన పడిపోయారు. Sreemukhi అలా మాట్లాడింది అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది, ఏమో ఎవరికేం తెలుసు అని మాట్లాడేసుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పటాస్ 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 ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ ప్రోగ్రాం గురించి చర్చలు నడుస్తున్నాయి. ఎందుకో తెలుసా? మా మ్యూజిక్ తో ఎంట్రీ ఇచ్చిన Ravi ఆ తర్వాత ఢీ జూనియర్స్ లో ప్రత్యక్షమై లాస్యాతో జతకట్టి ఒకరిపై ఒకరు సెటర్లు వేసుకుంటూ ఢీ జూనియర్స్ కి మంచి రేటింగ్ తీసుకొచ్చారు. ఆ ప్రోగ్రామ్ తో వారికి వచ్చిన ఫేమ్ అంతా ఇంత కాదు. లాస్య సూసైడ్ చేసుకుందని, అందుకే ప్రోగ్రామ్స్ కు దూరంగా ఉంటుందని కూడా వార్తలు గుప్పించారు. కొన్ని రోజుల వరకు ఆ వార్తలు మీడియాలో సంచలనాలు సృష్టించాయి. దానిపై లాస్య స్పందిస్తూ అలాంటిది ఏమీ జరగలేదని, తను కొంచెం బిజీగా ఉండడం వల్లనే ఇలాంటి వార్తలు వచ్చాయని తన ఫ్యాన్స్ కు క్లారిటీ ఇచ్చేసింది. కట్ చేస్తే ఒక మరాఠీ కుర్రాన్ని ఏకంగా అలాగే వాళ్ళిద్దరి పైన ఇంకొకటి కూడా వచ్చింది. అవేనండి రూమర్స్. వాటికి మన ఇండస్ట్రీలో కొదవే ఉండదు కదా.
కానీ చాలా రోజులు వాళ్ళు ఇద్దరు ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని కూడా చక్కర్లు కొట్టాయి కొన్ని వార్తలు. కానీ Ravi లాస్య మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఎవరి ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసుకుంటూ బిజీగా ఉండిపోయారు. కానీ ఇంకొందరు మాత్రం పటాస్నే కావడం విశేషం. ఈ ప్రోగ్రామ్ లో హైలైట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే Ravi Sreemukhi మధ్య జరిగే డబుల్ మీనింగ్ డైలాగ్స్. అసలు ఈ ప్రోగ్రామ్ ఒక మాస్ ప్రేక్షకుడు కూర్చొని పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేలా ఉంటుంది. ఇటీవల ఇటీవల కాలంలో Ravi ఫేస్బుక్ చాటింగ్ వచ్చినప్పుడు చాలా మంది ప్రేక్షకులు రవిని డైరెక్ట్ గా కొన్ని ప్రశ్నలు కూడా అడిగేశారు. అందులో భాగంగానే మంగళ ఎంగేజ్మెంట్ చేసుకుని దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోను తన సోషల్ మీడియాలో పెట్టి ఫ్యాన్స్ కు గట్టి షాక్ ఇచ్చింది. తాజాగా Ravi Sreemukhi పటాస్ ప్రోగ్రామ్ ని దుమ్ము రేపుతున్నారు. తనదైన స్టైల్లో పంచులు వేస్తూ జనాల్ని నవ్విస్తున్నారు. రేటింగ్ మాత్రం తన్నుకుంటూ వస్తుంది పటాస్ ప్రోగ్రామ్ కి. జబర్దస్త్ తర్వాత చాలా వ్యూస్ ను సంపాదించుకున్న కామెడీ షో కూడా.